చిలువూరులోని మాదిగ శ్మశాన వాటిక ఆక్రమణలకు గురైందని వెంటనే వాటిని తొలగించాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర లీగల్ సెల్ న్యాయవాది చిలుకూరి నాగరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగరాజు మాట్లాడుతూ రహదారి ఏర్పాటు చేయాలి, భూ కబ్జాదారులకు సపోర్ట్ చేస్తూ మాదిగల శ్మశాన వాటికకు రహదారి దిగ్బంధనం చేసి తన మంది మార్పులతో దౌర్జన్యం చేస్తూ ఇటీవలే వైసీపీ నుండి tdp లోకి చేరి ఏళ్ల జయలక్ష్మి tdp కి ముఖ్యమంత్రికి అపకీర్తి తెస్తున్న వైసీపీ మాజీ జెడ్పీటీసీ ప్రస్తుత tdp నాయకురాలు ఏళ్ల జయలక్ష్మి ఆమె కుమారుడిని tdp నుండి సస్పెండ్ చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు పెట్టి అరెస్టు చేయాలన్నారు. మాదిగల ఆత్మగౌరవాన్ని కాపాడాలని జయలక్ష్మి ఆమె కుమారుడిని దౌర్జన్యం నుండి మా మాదిగ పల్లెను కాపాడాలని రక్షణ కల్పించాలని నాగరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వెంటనే ఖాళీ చేయాలి. We want justice. We want మాదిగల ఐక్యత. వదిలాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. న్యాయం చేయాలి మాదిగ పల్లెకు. న్యాయం చేయాలి. రహదారి ఏర్పాటు చేయాలి శ్మశాన వాటికకు.
ఏర్పాటు చేయాలి.
నా పేరు Chiluvuru Nagaraju Madiga, M R P S Andhra Pradesh state legal cell గౌరవ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో స్టేట్ లీగల్ సెల్ కన్వీనర్గా పనిచేస్తాను. నేను ఇక్కడ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం, మా స్వగ్రామం చిలువూరు, మా పల్లె మాదిగపల్లె. ఈ మాదిగపల్లెలో కొన్ని దశాబ్దాలకు పైగా దగ్గర దగ్గర నూట ముప్పై సంవత్సరాలు, నూట నలభై సంవత్సరాల క్రితం కూడా మాదిగపల్లికి ఒక నిర్దిష్టమైన శ్మశాన వాటిక కేటాయించడం జరిగింది. ఆ రోజుల్లో నా జాతి ప్రజలందరూ కూడా అంత చదువుకున్న వాళ్ళు ఏం కాదు. ఎంత స్థలం ఇచ్చారు, ఎంత కేటాయించింది గవర్నమెంట్ అని నా జాతికి లెక్కలు తెలియదు ఆ రోజు. నేను హైకోర్టు లెటర్ పెడతాం వల్ల, అదేవిధంగా ఆర్టీఐ కమిషన్కి లెటర్ పెడతాం వల్ల శ్మశాన వాటికి సంబంధించి మనిషి చనిపోయిన తర్వాత పార్థివ దేహాన్ని తీసుకెళ్ళటానికి ఇది మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య కాబట్టి ఇబ్బందులు పడుతున్న అంశం మీద నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు రెండు సంవత్సరాల క్రితం కంప్లైంట్ ఇస్తే హైకోర్టుకి, హైకోర్టు నోటీసులను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి ఆలస్యంగా సర్వే చేసి బౌండరీస్ సరిగ్గా కన్ఫైన్ చేయకుండా హద్దురా లేకుండా ఎవరైతే ఇక్కడ అగ్రవర్ణాలు ఉన్నారో, ఇది మా మాదిగపల్లె, మాదిగపల్లె సరౌండింగ్లో గవర్నమెంట్ భూమి ఉండా, పోరంబోకు భూమి ఉండా, వాకట్ట పోరంబోకుండా భవిష్యత్తులో సమకాలీన సమాజంలో అవసరాల మేరకు మా శ్మశాన వాటికి ఎక్స్టెండ్ కావడానికి అది ఉపయోగపడాలి గవర్నమెంట్ ప్లేస్. అట్లా కాకుండా దీనికి విరుద్ధంగా ఎవరైతే ఈ పల్లెలో ఈ ఊర్లో మా మాదిగపల్లి పైన సాంస్కృతికమైన దాడి చేసి మాదిగపల్లిని అవమానపరిచే విధంగా, ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా స్థలానికి సంబంధించి ఆమె హక్కుదారు కాప కానప్పటికి కూడా ఇటీవల కాలంలో వైసీపీ నుంచి అధికార దాహంతో tdp లోకి వచ్చి tdp సభ్యత్వం తీసుకొని వైసీపీలో ఉండగా కూడా వైసీపీ పార్టీని భ్రష్టు పట్టించి అధికార పార్టీలోకి tdp లోకి వచ్చి మాదిగపల్లి పైన దాడి చేస్తూ ఉంది. లోకల్గా ఉండే మాజీ జడ్పీటీసీ ఏళ్ల జయలక్ష్మి మరియు ఆమె కుమారుడు మరియు ఆమె యొక్క మంది మార్బలం. ఇది మా శ్మశానానికి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్స్టెన్షన్. ఇది రెండున్నర ఎకరాలు ఉంది ఇక్కడ. ఇది మా మాదిగపల్లె. ఇవన్నీ కూడా మా జాతికి సంబంధించిన ల్యాండ్. ఇది అన్నీ రిజిస్ట్రేషన్ పట్టాలు ఉన్నాయి అందరికీ. కానీ సర్వే చేసిన వాళ్ళు రిపోర్ట్ ఏమని సబ్మిట్ చేస్తున్నారంటే కమ్మోళ్ళకి ఇక్కడ అగ్రవర్ణాలకి అనువంశికంగా ల్యాండ్ వచ్చిందంట. ఇది ఏ రకంగా సమంజసం మీరు కూడా ఆలోచించాలా. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పనిచేస్తున్న మీరు, వాయిస్ ఆఫ్ the సొసైటీకి పనిచేసే మీడియా కూడా దయచేసి దీనిపైన దృష్టి పెట్టాలని నేను సవినయంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మా మాదిగపల్లిలో మా శ్మశానం ఏమంటే అగ్రవర్ణాలకి కమ్మోళ్ళకి కమ్మోళ్ళకి ఇన్హెరిటెన్స్గా ల్యాండ్ ఎస్తా ఎట్లా వచ్చిద్దో, ఏ చట్టం ప్రకారం వచ్చిద్దో, ఏ అంబేద్కర్ రాజ్యాంగ నీతి ప్రకారం వచ్చిద్దో అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సర్వే చేసిన తర్వాత మేము డొనేట్ చేసే స్థలం అని చెప్పేసి రాళ్ళు పెట్టేసి పార్థివ దేహాన్ని తీసుకెళ్ళడానికి ఆటంకమైన పరిస్థితి కల్పిస్తూ పెట్టె మోసుకెళ్తానికి కూడా మనుషులు పోవడానికి వీలు లేకుండా నిరంతరం ఆటంకం కలుగు చేస్తూ ఉంది. ఈ ల్యాండ్ జయలక్ష్మికి సంబంధించింది కాదు. ఈ ల్యాండ్ వాళ్ళ రికార్డు ప్రకారం కూడా పొట్లూరు రేణుక అనే అగ్రవర్ణాలకు సంబంధించిన ఆమె ల్యాండ్. ఆమె గారు అక్కడ అమెరికాలో ఉంటారు. ఇక్కడుండి మాదిపల్లి పైన దాష్టీకం చేయడానికి, దౌర్జన్యం చేయడానికి జయలక్ష్మి తన పవర్ను ఉపయోగిస్తూ ఉంది. దయచేసి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ lokesh కానీ దయచేసి ఆలోచించాలా. ఈ పద్దాకల పార్టీ ఫిరాయింపులు చేసి దళితులపైన, మాదిగోళ్ళపైన, మాలలపైన దాడి చేస్తానికి అధికారాన్ని ఉపయోగిస్తూ ఉంది. దయచేసి ఏమైనా ఏమంటే tdp ని సస్పెండ్ చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ మాదిగపల్లి మొత్తం కూడా tdp కి సానుభూతి పరులు అందరూ కూడా ముఖ్యమంత్రి అంటే మాకు చాలా గౌరవం, lokesh బాబు అంటే గౌరవం. ఈ కాన్స్టిట్యున్సీ కూడా lokesh కాన్స్టిట్యున్సీ. ఇట్లాంటి కాన్స్టిట్యున్సీలో tdp కి చెడ్డ పేరు వచ్చే విధంగా, tdp ని భ్రష్టు పట్టే విధంగా జయలక్ష్మి ప్రవర్తిస్తూ ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎమ్మటే మాకు దారి రిలీజ్ చేయాలా, దారి ఏర్పాటు చేయాలా. పంచాయతీరాజ్ చట్టం ప్రకారం మినిమం ఆరు అడుగుల నుంచి పది అడుగులు దారి ఉండాలా, సొంత ప్లేస్ కూడా ఇవ్వాలా. ఆత్మగౌరవం సంబంధించిన సమస్య. ఇప్పుడు జయలక్ష్మి ఇక్కడికి వచ్చి దారి మూసేసి మమ్మల్ని ఆటంకం చేస్తూ ఉంది. ఈమె పైన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం కింద కేసు బుక్ చేసి ఎమ్మటే జయలక్ష్మిని అరెస్ట్ చేసి మాదిగోళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాలని, ఈమె దాడి నుంచి మాదిగపల్లిని కాపాడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా హైకోర్టు నోటీసులు ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. దయచేసి దీనిపైన కలెక్టర్ దృష్టి పెట్టాలా. ఈ ల్యాండ్కి సంబంధించి ఎట్లాంటి వివాదాలు ఉన్నాయో, భవిష్యత్తులో వచ్చే పరిణామాలు మొత్తం కూడా ఈ జయలక్ష్మి వల్ల ఇక్కడ పెద్ద గొడవలు అయ్యేటట్టుంది. మాదిపల్లికి కమ్మపాలెం తగాద పెట్టేటట్టుంది. మాదిపల్లిని రెండు వర్గాలు చేసి ఒక వర్గాన్ని మా మీదకి తోసే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. ఈ బిహేవియర్ని మేము నిర్ద్వందంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే జయలక్ష్మిని కస్టడీలోకి తీసుకోవాలా, ల్యాండ్కి సంబంధించిన వివాదాన్ని పరిష్కరించాలా, మా ఆత్మగౌరవానికి సంబంధించిన దారిని వెంటనే డిక్లేర్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము తీవ్రమైన స్వరంతో ఎంఆర్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.